Hi hello friends, welcome to Sam creations. నేను మీ సుజాత. మా ఊరిలో అయితే sri rama navami ఉత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక లైటింగ్స్ డెకరేషన్ చూడండి. గుడి బయట లోపల డెకరేషన్స్ అయితే అయిపోయినాయండి. ఈ రోజు వచ్చేసి గణపతి పూజ, పుణ్యవాచకం, ధ్వజారోహణము, గోపూజ, అఖండ దీపారాధన, హోమము, మంగళారతి, హనుమాన్ చాలీసా పారాయణం, నెక్స్ట్ భజన, ఇవన్నీ ఈ రోజే జరిగాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ రోజు జరిగిన కార్యక్రమాలన్నీ షూట్ చేశాను. యజ్ఞానికి రెడీ చేస్తున్నారు పంతులు గారు. ముందు కంకణం కట్టుకున్న వాళ్ళు కూర్చున్నారు.
స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణవే నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః దామోదరాయ నమః సంకర్షాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణే శ్రీరామనవమి ఉత్సవ ప్రథమ దివసే అగ్ని ప్రతిష్టాపన పూజాంచ కరిష్యే.
నీవే ఆది పరాశక్తి నిమ్మగి లోపల సరిలేరని నీరాజనమిది. అమరగన్న అమ్మవు నీవే ఆది పరాశక్తి నిమ్మగి లోపల సరిలేరని నీరాజనమిది. సర్వశుభములకు శక్తి రుద్రులకు పార్వతీ దేవని. సర్వశుభములకు శక్తి రుద్రులకు పార్వతీ దేవని. పాపరహితులకు చేసి బ్రోచుటకు పరమేశ్వరివని. అమ్మలగన్న అమ్మవు నీవే ఆది పరాశక్తి. నిమ్మగి లోపల సరివేల విచ్చి గ్రోవగా అష్టలక్ష్మి అని కష్టములన్నీ.
ఈ పరిపే గ్రామంలో గత 21 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా గ్రామ ప్రజలందరూ కలిసి కులమత అతీతంగా అందరూ కూడా చేసుకునే పెద్ద పండగ. గత 21 సంవత్సరాల నుంచి అందరూ సమిష్టి కృషితో అందరూ కూడా ఈ యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేసుకుంటారు. ఇది మేము ప్రతిసారి 3 రోజుల కార్యక్రమంగా చేసుకుంటాము. సప్తమి నాడు స్టార్ట్ చేసి నవమితోని కంప్లీట్ అయ్యేటట్టు చేసుకుంటున్నాము. మొదటి రోజున మొదటగా గోపూజ, ధ్వజారోహణతో ప్రారంభమై స్వస్తి పుణ్యావాచనం అంకురారోహణం చేసుకుని నవగ్రహ పూజ తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేసుకొని 2-3 రోజులు హోమం చేస్తూ మూడో రోజు ఉదయం శ్రీరామనవమి రోజున ఉదయమే శ్రీరామ రక్షా స్తోత్రం పారాయణం చేసుకుని స్వామివారి అమ్మవారిని ఉత్సవ విగ్రహాలు ఎదుర్కొని 11:45 ఈ సంవత్సరం విశ్వాసనామ వసనం సంవత్సరంలో 11:45 సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవం చేసుకుంటున్నాము. ఊరు ప్రజలే కాకుండా మన చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి విశేషంగా భక్తులు ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వస్తారు. మన చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఈ ఊర్లో కానీ ప్రజలందరూ ఐకమత్యంతో ఉండి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అద్భుతంగా అందరూ కూడా చేస్తారు. మరియు ఈసారి మనకు ఎన్ని రోజులు మేము కళ్యాణ మహోత్సవం తర్వాత సీతారాముల ఉత్సవ విగ్రహాల్ని పల్లకిలో తీసుకెళ్లే వాళ్ళము. ఈసారి ఇక సబ్బన్ శ్రీనివాస్ గారు ఈసారి మాకు రథాన్ని ఇచ్చినాడు. ఈసారి విశేషంగా మన ఈ సీతారాముల కళ్యాణ అనంతరము సాయంత్రము శోభాయాత్ర ఉత్సవ విగ్రహాలు కొత్త రథంపై మన ఊరి పరిధిపేట పురవీధి గుండా తిరుగుతాయి. ఈసారి విశేషంగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. అందరూ కూడా ప్రజలు ఐకమత్యం అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.